మనకు కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో అత్యధికంగా కనిపించే పంట పచ్చి ఒక్క. సో గత ఐదు సంవత్సరాలుగా తెలంగాణలో కూడా ఆ పంట సాగు మొదలైంది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, మిగతా జిల్లాలో కూడా ఒక ఏడాది నుంచి ఒక్క పంట సాగు చేస్తున్నారు రైతులు. సో ఈ ఒక్క పంటని సాగు చేస్తూ నర్సరీని డెవలప్ చేసి మొక్కలు అమ్ముతున్న ఒక రైతు బాజీ మనతో ఉన్నారు. ఆయన shaik sayyed baji. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సత్యనారాయణపురం అనే గ్రామంలో ఒక ఒక్క తోటలో ఉన్నాం. నాతో రైతు బాజీ గారు ఉన్నారు. బాజీ గారి దగ్గరికి ఈ ఒక్క క్షేత్రాన్ని చూడడానికి, నర్సరీని చూడడానికి, అదేవిధంగా ఒక ప్రాసెస్ యూనిట్ని చూడడానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నిత్యం రైతులు ఇక్కడికి వచ్చి ఇక్కడ అధ్యయనం చేసి వెళ్తున్నారు. సో మొత్తంగా ఒక్క పంట గురించి రైతులు ఆ ఒక్కని ఎక్కడ అమ్ముకోవాలి సాగు చేశాక, అంతర పంటగా ఏ ఏ తోటల్లో ఒక్కను సాగు చేయొచ్చు, లేదా మొత్తంగా ఇండివిజువల్గా అంటే మోనోక్రాప్గా కూడా ఒక్కను సాగు చేయొచ్చా, ఈ విషయాలన్నీ మన రైతు అదేవిధంగా ఎంటర్ప్రీనర్ ఒక విధంగా, ఎందుకంటే ఆయన నర్సరీ నిర్వహిస్తున్నారు, అదేవిధంగా ఒక్క ప్రాసెస్ యూనిట్ కూడా ఉంది. shaik sayyed baji గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే బాజీ సాబ్.
నమస్తే సార్, బాగున్నారా?
భయ్యా నమస్తే.
నమస్తే.
వీడికి వచ్చి చూస్తే పెద్ద ప్రపంచం కనిపిస్తుంది నాకు,
మరొక కేరళ, మరొక కర్ణాటక చూసిన ఫీలింగ్ ఉంటుంది ఇక్కడికి వస్తే.
ఫీలింగ్ ఉంది నిజం.
ఇక్కడికి వస్తే
ఎందుకంటే నేను ఫస్ట్ ఒక్క తోటలు అంటే ఒక్క చూసింది కన్యాకుమారి దగ్గర, తర్వాత కర్ణాటకలో ఉడిపి ఏరియాలో, అదేవిధంగా కేరళలో చూసినాం.
ఉడిపి ఏరియాలో బాగానే ఉంటుంది,
కానీ అంటే మన తెలంగాణలో సో ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తే అక్కడ ఉన్న ఫీలింగే ఉంది ఇక్కడ. ఆ ఉక్కపోత అలాగే ఉంది, తోట కూడా అలాగే ఉంది.
ఖచ్చితంగా అలాగే ఉండదు.
సో అంటే ఈ ప్రాంతంలో ఒక్కని సాగు చేయొచ్చు, ఒక్క మొక్కల్ని అమ్మి రైతుల్ని ఒకవైపు మళ్లించవచ్చు అన్న ఆలోచన అసలు ఎందుకు వచ్చింది మీకు?
ముఖ్యంగా మాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, రైతు విశాలమైన వ్యవసాయానికి అలవాటు పడ్డారు. దాని నుంచి రైతుని మేము కన్వర్ట్ చేయాలనేది మా ప్రథమ ఉద్దేశం.
ఓకే
అంటే ఇప్పుడు మనం ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నాం, ఎకరానికి యాభై చెట్లు, నలభై ఐదు యాభై ఐదు వేస్తున్నాం.
ఓకే
వాటితోనే రైతు ఆగిపోవాల్సి వస్తుంది.
అవును.
సో మిగిలిన స్పేసింగ్ అంతా ఖాళీగా ఉంటుంది.
ఓకే
ఏదైతే ఆయిల్ ఫామ్ అవనండి, కొబ్బరి అవనండి, ఇతరితర పంటలు అవనండి, మీరు అన్నట్టు ఒక్క మోనోపోలీ వేసుకున్నప్పుడు ఒక్కకి black pepper, ఒక్క మధ్యలో మళ్ళీ కోకో వేసుకోవచ్చు, మళ్ళీ జాజికాయ వేసుకో.
ఓకే ఓకే
మీరు చూడొచ్చు, అది జాజికాయ మొక్క. మేము మోనోక్రాప్ ఒక్కేసి ఇంటర్ క్రాప్ మళ్ళీ జాజికాయ వేస్తాం.
ఓకే జాజ్ ఓకే
అలాగే మూడు పంటలు, నాలుగు పంటలు, ఐదు పంటలు రైతు పండించినప్పుడు ఒక కొడుకు సాఫ్ట్వేరు, ఒక కొడుకు డాక్టరు, ఒక కొడుకు ఫార్మరు, ఇలాగ రైతుకి ముగ్గురు బిడ్డలు ఎలాగా ఉంటారో మూడు రకాల వ్యవసాయం రైతు చేతిలో ఉండాలి.
ఓకే ఓకే పంటలు
ఉన్నప్పుడే రైతు సేఫ్టీగా ఉండగలుగుతాడు.
ఓకే
ఒక కొడుకు పని చేయలేకపోయినా రెండో కొడుకు పని చేస్తాడు ఆ సంవత్సరం.
ఓకే
అలాగే మూడు పంటలు రైతుకి ఏదో ఒక పంట నిత్యం ఆదాయం ఉంటుందన్న మా ప్రథమ ఉద్దేశంలో మేము రెండు వేల పదహారులో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం.
ఓకే ఓకే, రెండు వేల పదహారు, తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
పదహారులో తొమ్మిది సంవత్సరాల నుంచి మేము దీన్ని స్టార్ట్ చేసుకుంటూ స్టార్ట్ చేసుకుంటూ ఆరు సంవత్సరాల నుంచి nursery పెంచుతున్నాం.
ఓకే.
మేము nursery కూడా ఫస్ట్ మేము సొంతంగా తెచ్చేసుకున్నాం.
ఓకే.
తర్వాత nursery ఎందుకు రావాలంటే మన ప్రాంతంలో ఆయిల్ పామ్ ఉంది.
అవును.
ఆయిల్ పామ్లో రెండో పంటగా రైతుకి పరిచయం చేసినప్పుడు ఆయిల్ పామ్ ఇవాళ పది పన్నెండు టన్నుల నికర ఆదాయం వస్తుంది.
అవును.
దాంట్లో ఒక మూడు నాలుగు టన్నులు ఒక్కొచ్చినప్పుడు ఇవాళ టన్ను నలభై ఐదు వేలు చేసి మనం కలెక్షన్ చేస్తున్నాం.
ఓకే. ఓకే, మీరే చేస్తారు.
మనమే కలెక్షన్ చేస్తున్నాం. మన దగ్గర ప్రాసెసింగ్ యూనిట్ ఉంది, మీకు చెప్తాను అది వివరంగా.
ఓకే. ఓకే.
పన్నెండు టన్నులు ఆయిల్ పామ్ వచ్చి నాలుగు టన్నులు, పది టన్నులు ఆయిల్ పామ్ వచ్చి, లేదా తొమ్మిది టన్నులు ఆయిల్ పామ్ వచ్చి రెండు టన్నులు ఒక్కొచ్చిన ఒక్కొక్క లక్ష, పన్నెండు టన్నులకు లక్షన్నర, రైతుకి రెండున్నర లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది.
కవర్ అవుతుంది. అవును. ఓకే. ఓకే.
సరే రెండున్నర లక్షలు లేదే అనుకుందాం, రెండు లక్షలు వచ్చిన రైతుకి మేలే కదా.
అవును. అవును.
అంటే ఆయిల్ పామ్ మనం డిస్టర్బెన్స్ చేయట్లేదు, కొబ్బరిని మనం డిస్టర్బ్ చేయట్లేదు, రైతుకి ఇంకో
ఓకే. సో అంటే ఆయిల్ ఫామ్లో కొబ్బరిలో ఇది మనం ఒక్కని అంతర పంటగా వేయచ్చు.
వేయచ్చు, మోనోపోలికి కూడా వేసుకోవచ్చు. అలాగే మనం ఏంటంటే మేజర్ పంట అలాగే ఉంటుంది, రెండో పంట ఒక్క పెట్టవచ్చు, ఒక్కకి black pepper బాగా వేయచ్చు.
ఓకే. ఓకే.
ఈ సంవత్సరం మనం పెప్పర్ మీద కూడా ఒక మూడు సంవత్సరాల నుంచి స్టడీ చేస్తున్నాం.
మళ్ళీ ఓకే.
ఇప్పుడు పెప్పర్ సీడ్ తెచ్చి పెడుతున్నాం.
ఓకే.
అంటే మనం ఇచ్చిన మొక్కలకి మళ్ళీ పెప్పర్ సాగు చేయించాలని.
ఓకే.
సో ఇలాగా మనం ఏంటంటే ఫస్ట్ తెలంగాణలోనే, ఆంధ్ర తెలంగాణలో ఒక్క nursery అనేది తీసుకొచ్చి మనం అనంతపురం డిస్టిక్ మడకశిర, అక్కడ మడకశిర నియోజకవర్గం అమరాపురం అనే మండలం హౌడన్న కుంట అనే ఒక విలేజ్లో గత రెండు వందల సంవత్సరాల నుంచి ఒక్క సాగు చేస్తున్నారు.
ఓకే. ఓకే. అబ్బాబాబా.
ఆంధ్రప్రదేశ్ ఒక్క బోర్డు కూడా ఉంది అక్కడ.
ఓకే.
సో అక్కడ నుంచి మనం ఆ రైతు సంఘం ప్రెసిడెంట్ ఉగ్ర నరసింహ గారిని తీసుకొని ఆయన సలహాల మేరకు సీడ్ అక్కడ నుంచే కలెక్షన్ చేసి మనం ఇక్కడ సీడ్ డెవలప్ చేసి రైతులకు ఇస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
సీడ్ ఎలా డెవలప్ చేస్తాం అనేది మేజర్ ఇంపార్టెంట్.
ఓకే.
చాలామంది మొక్కలు అమ్ముతారు, మేము మొక్కలు అమ్ముతాం.
అవును.
ఇప్పుడు అందరూ నర్సరీలు పెంచుతున్నారు. నేను ఎవరిని ఇక్కడ కించపరిచే ఉద్యోగం మనకు అవసరం లేదు.
విమర్శించాం మనం. అవును.
నా పద్ధతి నేను చెప్తాను, నేను ఎలా పెంచుతాను అనేది.
అవును. ఓకే.
ఫస్ట్ మనం సీడ్ ఇలా కలెక్షన్ చేస్తాం.
ఓకే.
ఇలాంటి సీడ్ని కలెక్షన్ చేసి మంచి సైజు ఉన్న సీడు, మంచి సైజు ఉన్న సీడ్ తీసుకొని వాటిని ఇలాగా మనం ప్రోటైస్లో పెడతాం.
ఓకే. ఓకే.
ఇది తొంభై రోజులకి మనకి కూర వస్తుంది, మొలక వస్తుంది, పైన మొలక వస్తుంది.
తొంభై రోజులకు మొలకొస్తుంది పైన.
అది ఇలా ప్రోటైస్లో పెడతాం.
ఓకే. ఓకే.
ఈ ప్రోటైస్ చాలా ఇంపార్టెంట్. రైతులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ కోకోపీటు, ట్వంటీ పర్సెంట్ వర్మి, దాంట్లో ట్రైకోడర్మా, సుడోమానస్, వ్యాము, పిఎస్పి, యాపిండి, ఆముదం పిండి కలుపుతాం.
అవును. ఆహా. ఓకే. ఓ. ఓ. ఓకే.
కారణం ఏంటంటే మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనం ఉండ ఈ మండలాల్లో పక్కనే కూతివేడు దూరంలో ఆంధ్ర ఉంది, వంద మీటర్ల దూరంలో.
ఓకే. ఓకే.
ఇక్కడ పూర్వం నుంచి మనకు వ్యవసాయం ఉంది, వందేళ్ల నుంచి వ్యవసాయం ఉంది.
ఓకే.
గ్యానోడర్మా అనే ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంది.
ఇక్కడ
ఇక్కడే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంది గ్యానోడర్మా అనే ఒక వైరస్ ఉంది.
గ్యానోడర్మా. ఓకే. ఆహా.
మట్టి అది సాయిల్లో ఉంటుంది, చెట్టుకు రాదు.
ఓకే.
చెట్టు మినిమం ఏజ్ వచ్చాక చంపేస్తుంది దాన్ని, దానికి ముందు ఉండదు.
చంపేస్తుంది. ఓహో.
మనుషులకు కోవిడ్ ఎలాగో చెట్లకి గ్యానోడర్మా అలానే మట్టి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వకూడదన్న ఉద్దేశంలో మనం ఇలా పెట్టి ఈ ప్రోటైస్లో పెడుతున్నాం.
<laughs> గ్యానోడర్మా అట్లా. ఓకే. మళ్ళీ
ఇది దీనికి ఇరవై నాలుగు క్రావిటీస్, ట్వంటీ ఫోర్ క్రావిటీస్ అంటారు దీన్ని.
ఓకే.
నాలుగు అంగుళాలు, ఆరు అంగుళాలు లోతు, నాలుగు అంగుళాలు ఎల్లెడుపు దాంట్లో పెడతాం.
వెడల్పు. ఓకే.
ఇది చూడండి, మీరు అస్సలు మా పనిపెడతాను ఇక్కడ తెలిసింది మీకు.
ఇట్లా సో ఓకే. <laughs> అవునవును, అర్థమవుతుంది.
సో ఇలాగ మనం కింద పెట్టాం.
ఉమ్. ఓకే. సో ఇది ప్లాంట్ రెడీ అయిపోయింది. ఇది ఓకే, సంవత్సరం ఏజ్.
ఇది ప్లాంట్ రెడీ అయింది. ఇది ఒక సంవత్సరం ఏజ్. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక ఒక సంవత్సరం ఏజ్ మనకి
అవునవును. సో ఇది స్టార్టింగ్, ఇది ఇక్కడి నుంచి రావడానికి వన్ వన్ ఇయర్ పట్టింది.
స్టార్టింగ్ వన్ ఇయర్ పడుతుంది. ఇది మీరు ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మీరు చాలా ఫీల్డ్ చూసుంటారు, ఇలాగా మన తలలో ఎంటికలు ఎలా ఉంటాయో అలా ఉంటుంది మీకు రూటు.
<laughs> ఓకే. అవును. ఓకే ఓకే రూట్. ఉమ్. అవును, కనిపిస్తుంది.
మనం ఇది మలేషియాలో చూసాం ఈ మోడల్. ఆయిల్ ఫామ్ nursery నేను మలేషియా ఫీల్డ్ విజిట్కి వెళ్ళి అక్కడ చూసాం.
ఆహా, ఓహో, ఓకే. దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేశారు.
దీన్ని ఇక్కడ మనం ఇంప్లిమెంట్ చేసాం ఇంప్లిమెంట్ చేసాం ఇది మనం సేల్ చేస్తున్నాం ఇలాగా.
వెరీ గుడ్. <laughs> ఓకే ఓకే
అది రైతులు మనం ఏం చేస్తున్నామంటే ఎకరా ఆయిల్ ఫామ్లో రెండు వందల యాభై మినిమం మ్యాండేటరీ పెట్టాం.
ఓకే
తొమ్మిది మీటర్ల ఆయిల్ ఫామ్ విడుతు తీసుకున్నప్పుడు తొమ్మిది బై తొమ్మిది మీటర్లలో మధ్యంతరగా తీసుకుంటే నాలుగు పాయింట్ రెండు మీటర్లలో ఒక వరుస తీసుకొని మొక్క మొక్క ఏడా లేదా ఎనిమిది, రెండు మొక్కల మధ్యలో ఒక మొక్క అలా పెట్టుకున్నప్పుడు ఎకరానికి రెండు వందల యాభై పెడతాయి.
ఓకే. ఉహు. ఎనిమిది. ఓకే, ఒక్క మొక్క. అవును. సో అంటే మనం ఎకరం పామాయిల్లో రెండు వందల యాభై మొక్కల మొక్క నాటుకోవచ్చు.
ఒక్క మొక్కలు పెంచుకో నాటుకోవచ్చు.
ఓకే.
అలా నాటినప్పుడు రైతులు తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్త ఏంటంటే, ఒక్క పంట అనేది సర్వే అవ్వడానికి ఫస్ట్ సంవత్సరం చాలా కీలకం.
ఉమ్. ఉమ్. ఓకే
దాంట్లో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది.
ఓకే.
దాన్ని మనం ఏం చేస్తున్నామంటే మొట్ట మొట్టమొదటి సంవత్సరం కింద ఒక్క మొక్కలు వేసుకున్నాక ఆయిల్ పాము ఒక్క ఒకేసారి ప్లాంటేషన్ వేసుకొని ఒక్క మొక్క ఆయిల్ పాము మొక్కలు పెంచడానికి మూడు సంవత్సరాలు కాలాన్ని కేటాయించాలి.
ఉమ్. ఒకేసారి వేయాలి. ఓకే ఓకే.
ఆ మూడు సంవత్సరాలు రైతు ఖాళీగా ఉండకుండా మూడో పంట, మేము ఇందాక చెప్పాం కదా, భూమిని ఖాళీగా ఉంచడం మాకు మనసు ఒప్పదు.
ఉమ్. ఓకే.
ప్రతి అంగుళాన్ని వాడుకోవాలి.
<laughs> అవునవును.
ప్రతి అంగుళాన్ని మనం ముందు తరానికి ఏదన్నా ఇచ్చేది ఉందంటే వ్యవసాయం ఒకటే, ఇంకేమి ఇవ్వలేం మనం.
ఓకే. ఉమ్.
సో ప్రతి అంగుళాన్ని వాడుకోవాలి కాబట్టి మునగ లేదా అరటి లేదా ఆమందం ఇలాగా మూడో పంట రైతు మూడు సంవత్సరాలు ఖాళీగా వెయిట్ చేయకుండా మునగ పెట్టుకోవచ్చు, అరటి పెట్టుకోవచ్చు.
మునగ. ఓకే. ఉహుం. మూడో పంటగా చేయకుండా ప్లేస్ వేస్ట్ కాకుండా. ఉమ్. ఓకే
ఇంకా దాంట్లో ఎలా చేయాలని మమ్మల్ని సలహాలు అడిగినా చెప్తాం మేము.
ఓకే ఓకే
ఈ మూడు సంవత్సరాలు భూమిని దున్నకుండా ఆ పంట ఒకసారి వేసుకుంటే మూడేళ్ళు వచ్చే పంట వేసుకున్నప్పుడు ఈ మూడో సంవత్సరం ఆయిల్ పామ్ ఈల్డింగ్ వస్తుంది, ఐదో సంవత్సరం ఒక్క ఈల్డింగ్ వస్తుంది.
ఓకే. ఉహుం. ఓకే ఓకే. సో అంటే మనకు ఒక్క ఫైవ్ ఇయర్స్కి వస్తుంది మొదటి క్రాప్.
రైతుకి ఐదు సంవత్సరాలకు వస్తుంది మొదటి క్రాప్.
ఓకే
అలాగ చేసుకుంటే రైతు మేలు, ఖాళీగా ఉండకుండా రైతుకు ఆదాయం వస్తుంది.
ఓకే.
రెండోది ముఖ్యంగా రైతులకు నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ఫీల్డ్ విజిట్ చేశాకే మీరు ప్లాంటేషన్ వేసుకోండి.
అవును. ఓకే.
మంచి నర్సరీలో నుంచి మొక్కలు సెలెక్ట్ చేయండి. నా దగ్గరనే కాదు, మీరు మంచి ఫీల్డ్ నుంచి మంచి ఫీల్డ్ అవగాహన తెచ్చుకున్నాకే దిగండి.
అవునవును. ఓకే. మీ దగ్గర మీరు నర్సరీ గురించి కంటే మీరు ఒక్క సాగు గురించి మీకు ఎక్కువ తెలుసనే మీతోటి వీడియో చేస్తున్నాం మనం.
ఓకే,
ఓకే సరే, మీకు తెలిసిన రైతులు, మిమ్మల్ని చూసిన రైతులు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఆ, సాగు చేద్దాం అనుకున్న వాళ్ళు మొక్క కొనుక్కొని పోతుండొచ్చు.
మీకు ఇంకొక విషయం ఏంటంటే, నేను గత రెండు సంవత్సరాలుగా ఆదివారం టు శనివారం నా దగ్గర రెండు వేల మంది ఫార్మర్స్ వస్తారు.
<laughs> ఓకే. ఆ. ఓ ఓకే
మన దగ్గర లంచ్ ఏర్పాటు చేస్తాం. సపోర్ట్ చేసే కంపెనీలు చేస్తే చేయకపోయినా మనమే లంచ్ ఏర్పాటు చేస్తాం.
ఓకే
వాళ్ళని మనమే ఓన్గా ఫీల్డ్ అన్ని తిప్పుతాము, అవగాహన చేపించి మొత్తం నీట్గా చెప్పి పంపిస్తాం.
ఓకే.
మీరు తొందరపడవసరం లేదు, జాగ్రత్తగా చూసుకొని వ్యవసాయం చేయండి.
అవును అవును. ఇప్పుడు ఐదో సంవత్సరం వరకు మన క్రాప్ వస్తుంది.
వస్తుంది.
ఈ ఐదేళ్లలో మనం ఈ మొక్కను పెంచడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి? అంటే ఇవ్వాల్సిన ఏమైనా ఫెర్టిలైజర్ ఉందా? ఏమైనా పెస్టిసైడ్స్ కొట్టాల్సిన అవసరం ఉందా? వాటర్ ఎట్లా ఇవ్వాలి?
మీకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఒక్క చెట్టు సర్వే అవ్వాలంటే మొదటి సంవత్సరం కీలకం.
ఉమ్. ఓకే.
మన చిన్న బేబీని పెంచినట్టు, చిన్న మొక్కను పెంచినట్టు చాలా జాగ్రత్త పెంచాల్సిందే.
పాపను పెంచినట్టు పెంచాలి. ఉమ్.
రెండోది, ఒక చెట్టుకి లీటర్ రోజుకి ఇరవై లీటర్ల నీళ్ళు అవసరం.
ఓకే.
ఒక్క ప్లాంట్ పెరగటానికి ఒకటి నుంచి ఐదు వరకు ఇరవై లీటర్లు అవసరం.
ఓకే.
ఐదు నుంచి వంద వరకు ముప్పై నుంచి ముప్పై ఐదు లీటర్లు సరిపోతుంది.
ఓకే. సరిపోద్ది.
తక్కువ వాటర్ తీసుకుంటుంది.
ఓకే.
దానికి రీజన్ ఏంటంటే దీనికి తొమ్మిది లీఫే ఉంటాయి, తొమ్మిది ఆకులే ఉంటాయి, తక్కువ బాడీ ఉంటుంది, దాని తక్కువ వాటర్తో తక్కువ ఫుడ్ తెలుస్తుంది.
తొమ్మిది ఆకులు. ఉహుం. ఓకే.
దీనికి ఆర్గానిక్ ఫుడ్ బ్రహ్మాండంగా ఇచ్చుకోవచ్చు. వర్మి యాక్చువల్గా నేనేం చెప్తానంటే ఒక ఐదు కేజీలు వర్మి వేయొచ్చు, యాభై కిలోలు పశువులు ఎరువు వేయొచ్చు, ఒక ఇరవై ఇరవై ఐదు కిలోలు కోళ్ళు ఎరువు వేసుకోవచ్చు.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
మెగ్నీషియం బోరాన్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా వేసి తీరాలి.
మ్యాండేటరీ. ఉహుం.
కారణం ఏంటంటే రైతు సోదరులు చాలామంది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఆయిల్ పామ్ కానీ, కొబ్బరి కానీ, ఒక్క కానీ, మ్యాంగో కానీ దీర్ఘకాలికంగా ఒకే ప్లేస్లో ఉండి పంటనిచ్చే పంటకి ఏదైనా సరే మైక్రో న్యూట్రియన్స్ వాల్యూస్ తక్కువ ఉంటాయి.
ఓకే. తక్కువ ఉంటాయి. ఓకే.
ఎప్పుడు ఆ ప్లేస్లోనే తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా magnesium, boron, Calcium, nitrate కంపల్సరీగా ఇవ్వాలి.
అవునవును. okay. okay. ఉహుం. ఇవ్వాలి.
అంటే మనం భూమిని పాడు చేసే ఉద్దేశం కాదు కాబట్టి మీరు ఏరే కెమికల్కి వెళ్ళొద్దు, ఉలికిలు అలాంటి వాటికి వెళ్ళొద్దు.
అవును. అవును. అవును.
వెళ్ళకుండా ఫంగ్ సేంద్రియ ఎరువులకి వెళ్ళినప్పుడు బ్రహ్మాండంగా గ్రోత్ అవుతుంది.
సేంద్రియ ఎరువులకు పోవాలి.
డిసెంబర్ నాలుగుకి డిసెంబర్ ఇరవై ఒకటికి నాలుగో సంవత్సరం వస్తాయి.
ఓకే.
యాక్చువల్గా ఐదు మనం ఫీల్డ్ వస్తుంది అనుకుంటున్నాం కదా, కానీ అడ్వాంటేజ్గా మన వాతావరణం సెట్ అయిందా ఏంటనేది చూడాలి.
అవును. సో మూడో సంవత్సరంలో వచ్చేసింది.
అది మూడో సంవత్సరం ఫ్లవర్ వచ్చింది, అది కూడా మంచి ఫ్లవర్ వచ్చింది.
సో ఇదంతా ఓకే.
ఇదిగో ఇటు సైడ్ కూడా వస్తుంది,
సెల్ సెల్ఫ్ పాలినేషన్ అన్నారు కాబట్టి ఇక డోకానే లేదు.
ఇదిగో ఇది పోయింది. నేను చెప్పా కదా ఇప్పుడు ఇది ఫిఫ్టీ పర్సెంటే సెట్ అయ్యింది మనకి, పోయింది.
అవును. సెట్ అయింది. ఇది పోయింది.
ఇది సెట్ అవుద్ది ఫుల్గా, కానీ దీనికన్నా ఇది బాగా సెట్ అవుతుంది పైది.
ఓకే. ఓకే. పైది. ఉమ్.
అంటే సో రైతు చేసుకుంటే చేసుకున్నంత ఉంది, దీంట్లో పని లేదన్నా.
ఓకే. ఓకే. ఉమ్.
దీనికి ప్రథమంగా మనం సపోర్ట్ చేసే విషయం ఏంటంటే ఇవాళ లేబర్ షార్టేజ్ చాలా ఎక్కువ ఉంది.
లేబర్ తక్కువ ఎక్కువ ఉంది.
డబ్బులు కావాలంటే నీళ్ళు బండోళ్ళు నీలాంటి వాళ్ళు ఇస్తున్నారు తప్ప లేబర్ లేరు, అసలు వర్కర్స్ లేరు.
లేబర్ దొరకట్లేదు. అవునవును.
మనకు వర్కర్స్ సమస్య ఏంటంటే ఒక్క తోటలో మూడే మూడు సార్లు ఫ్రూట్ కటింగ్ చేస్తే, మూడు సార్లు ఫ్రూట్ కటింగ్ చేస్తే సంవత్సరం వరకు పని లేదు.
ఓకే. ఆ. ఓకే. <chuckles>
ఇంకా అలా తొమ్మిది ఆకులు కింద పడిపోతాయి ఇలాగా, అంతే, అసలు ఏం పని లేదు.
పర్లేదు. అంతే. ఏముండదు ఇక.
మీరు దీంట్లో గొర్రెపోతులు మేపుకోవచ్చు, ఇది మోనోపోలీగా వేస్తే కోళ్ళ ఫారం పెట్టుకోవచ్చు, ఇంటర్నల్గా చాలా చేసుకోవచ్చు.
ఉమ్. అవును. ఓకే. ఓకే.
ఒక్కలో కోకో పెట్టుకోవచ్చు, జాజికాయ పెట్టుకోవచ్చు, black pepper పెట్టుకోవచ్చు, మళ్ళీ వెనిలా పెట్టు, మోనోపోలీగా ఒక్క వేస్తే అలాగే పాము కొబ్బరి పెరగదు.
ఓహో! ఏది కేవలం మనం ఒక్కటే ఒక్క సాగు చేసినప్పుడు, మోనోగా చేసినప్పుడు, మోనోక్రాప్ చేసినప్పుడు పెరగదు.
అంటే రెండు సమానంగా ఉంటాయి. ఆయిల్ పాములో ఏం మల్టీ క్రాప్స్ వేయాలి, కొబ్బరిలో ఏం మల్టీ క్రాప్స్ వేయాలని.
అవును.
అలాగే ఒక్క అసలు ఎవరిని మీకు డిస్టర్బెన్స్ చేయదు.
ఉమ్.
మీకు ఎగ్జాంపుల్ ఇంకోటి ఈ చెట్టుకు చూడండి, దీని ఏరు చూసారా ఎలా ఉందో, మన బటోనేల్లా ఉంది ఏరు, అలా స్ట్రైట్కి వెళ్ళిపోద్ది ఏరులాగా, తాటి చెట్టు ఏరులాగా, ఈత చెట్టు తాటి చెట్టులా స్ట్రైట్కి వెళ్ళిపోద్ది.
అవును. అవును. సో అవును. ఈత చెట్టు ఏర్లాగా, తాటి చెట్టు ఏరులాగా వెళ్ళిపోతుంది. అవును. అవును.
మీకు ఖర్జూరం, ఆయిల్ ఫాము, కొబ్బరి, వక్క ఇవన్నీ ఒకటే ఫ్యామిలీ.
ఉమ్. ఉమ్. లోపలికి వెళ్ళిపోతుంది మంచిగా.
అలాగని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ రూట్ వెళ్ళిద్ది.
ఓకే.
ఆయిల్ పామ్ ఎనిమిది అంగుళాల పైనే ఉంటుంది, ఒక్క ఎనిమిది ఎనిమిది అంగుళాలు దాటి లోపలికి వెళ్ళిపోతుంది.
అవును. లోపలికి వెళ్ళిపోద్ది.
మనమే ఈ పంటను ఎందుకు డిసైడ్ చేసామంటే కింద రూట్ కూడా, సాయిల్లో రూట్ కూడా కాంపిటీషన్ రాకుండా సెట్ అవ్వాలన్న ఉద్దేశంలో మనం దీన్ని ఇలాగ సెలెక్ట్ చేసుకున్నాం.
హ్మ్. అవును. హుహు. ఓకే. ఇవే. ఓకే. సో మనం ఒక్కనే మోనోక్రాప్గా సాగు చేయొచ్చు, లేదు ఆయిల్ పామ్లో ఇంటర్ క్రాప్గా వేయచ్చు, లేదు కొబ్బరిలో ఇంటర్ క్రాప్గా వేయచ్చు.
వేసుకోవచ్చు,
సో దీంట్లో ఇంటర్ క్రాప్గా మిరియాలు వేయచ్చు.
మిరియాలు వేయొచ్చు, కోకో వేయొచ్చు, జాజికాయ వేయొచ్చు.
ఓకే, జాజికాయ వేయచ్చు. సో ఒక్క తోటలో కూడా అంతర పంటగా అంటే మోనోక్రాప్గా ఒక్కను సాగు చేసినప్పుడు అందులో కూడా కొన్ని అంతర పంటలు వేయచ్చు అని చెప్పారు. ముఖ్యంగా మసాలా దినుసులకు సంబంధించి జాజికాయ జాపత్రి గురించి చెప్పారు. అదేవిధంగా మిరియాలు, ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒక్క చెట్టుకు ఉన్న మిరియపు మొక్క ఇది
ఒక్క చెట్టుకి రెండో పంట అంతర పంటగా మళ్ళీ మిరియం పాకేయచ్చు.
రెండో పంట. ఓకే.
ఈ మిరియంలో ముఖ్యంగా చాలా రకాలు ఉన్నాయి. దాంట్లో కూడా ఇంపోర్ట్ రకాలు ఉన్నాయి, లోకల్ రకాలు ఉన్నాయి.
ఓకే.
మన ప్రాంతానికి రెండు రకాలు సూట్ అవుతాయి. ఒకటి పన్నీర్ వన్న, రెండు కరిముండే అని.
ఓకే. ఓహో! కరీముండే.
ఈ ఏంటంటే హై టెంపరేచర్ని కూడా తట్టుకోగలుగుతాయి, లో టెంపరేచర్ని కూడా తట్టుకోగలుగుతాయి.
ఓకే.
దీంట్లో మూడు రకాల మొక్క ఉంటుంది. రన్నర్ అంటే కింద బాకేది, విన్నర్ అంటే ఇలా సైడ్ బాకేది, టాప్ షూటు అనేది మూడు రకాల మొక్క దొరుకుద్ది అవైలబుల్గా.
సైడ్ ఇది టాప్ షూట్. ఇది ఓహో! రన్నరు
Runner, side side top shoot.
ఆహా! Top shoot. Okay,
ముఖ్యంగా రైతులు టాప్ షూట్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
టాప్ షూట్ అయితే మనకి ఇరవై నాలుగు నెలల్లో కాపు వచ్చేస్తుంది, ట్వంటీ ఫోర్ మంత్స్లో.
ట్వంటీ ఫోర్ మంత్స్లో. ఓకే.
మిగిలిన ఏ అయినా కానీ మీకు ఐదు సంవత్సరాలు మినిమం నాలుగు సంవత్సరాలు గ్యారంటీ పడుతుంది.
అయి వేరే రకాలైతే.
వేరే ఒక చెట్టునే వస్తాయి ఇవి కూడా.
ఓకే.
మూడు రకాలు ఒక చెట్టు నుంచే తీస్తారు. ఒకటి కింద తీస్తారు, ఒకటి మధ్యస్థ తీస్తారు, ఒకటి పైన తీస్తారు.
ఓకే. అవును.
పైన తీసేది బాగుంటుంది. ఈ రెండు రకాలు మనకు బాగున్నాయి.
బాగుంటుంది.
మనం ఆయిల్ పాములో ఎకరానికి రెండు వందల యాభై చెట్లు ఒక్క చెట్లు వేసుకున్నట్లయితే మళ్ళీ రెండు వందల యాభై black pepper పెట్టుకోవచ్చు, నల్ల మిరియాలు పెట్టుకోవచ్చు.
అవును. అవును. black pepper వేయచ్చు, దీనికి పెట్టుకోవచ్చు.
ఇది వచ్చి కిలో ఏడు వందల రూపాయల మార్కెట్ ఉంది ఈ రోజు మార్కెట్ అయితే. ఒక తీగకి రెండు కిలోలు వస్తుంది, ఒక చెట్టుకి రెండు కిలోలు వస్తుంది.
ఓకే. ఒక్క తీగకు టూ కేఎస్ వస్తుంది.
టూ కేజీ అంటే పద్నాలుగు వందల రూపాయలు. అసలు రెండు కిలోలు రాలేదు, కిలో వచ్చింది అనుకుందాం, ఏడు వందల రూపాయలు వస్తుంది.
ఓకే. ఏడు వందలు ఏడు వందలు వస్తుంది.
ఒక రెండు వందలు దీనికి ఖర్చు ఏం లేదు.
ఓకే.
ఈ ఒక్క చెట్టుకి ఏదైతే మనం పెట్టుబడి పెడతామో
సో అంటే దీనికి మనం ఫుడ్ ఎట్లా వేయాలి? ఇది ఈ చెట్టు నుంచే తీసుకుంటుందా?
ఆల్రెడీ ఈ చెట్టు మొదట మనం ఇక్కడ పెడతాము.
అవును.
సో దీనికి వేసిన బలాలు తీసుకుంటుంది. ఆల్రెడీ ఇది ఏమవుతుందంటే ఇలాగా అతుక్కుపోతుంది చెట్టుకి.
అతుక్కుపోయింది. అవును.
దీనికి ఈ కాండంకి కూడా తీసేసుకుంటుంది తీసేసుకుంటుంది ప్రతి గనుపు గనుపుకి ఏరు వస్తుంది, ప్రతి గనుపు దగ్గర ఇలా అతుక్కుపోద్ది చెట్టుకి.
సో ఈ కాండంకి వెళ్ళి కూడా తీసేసుకుంటుంది తీసేసుకుంటుంది. ఇది ఇది మొత్తం దీనికి అల్లుకుపోయింది. ఓకే. ప్రతి కనుపు దగ్గర. ఓకే.
కొంచెం పాకే వరకు ఇలా కొబ్బరి తోట సొప్పుతో కట్టిస్తే పాకాక ఆటోమేటిక్గా ఇంకా అదే అదే సరిపోతుంది.
ఓకే. తర్వాత ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
మనము దీని లైఫ్ పది సంవత్సరాలు పది సంవత్సరాలు పది సంవత్సరాలు అంటే మనం ప్రత్యేకించి ఏం పెట్టక్కర్లా.
సో దీని లైఫ్ ఎంత? టెన్ ఇయర్స్ ఉంటుంది, పది సంవత్సరాలు.
మీరు పది సంవత్సరాల తర్వాత ఆల్రెడీ దీని కొమ్మలే కింద నుంచి పడతా ఉంటాయి, పుడతా ఉంటాయి, అవే పాగుతూ ఉంటాయి, మళ్ళీ అవే పాగుతూ ఉంటాయి.
ఓకే. అవును. మళ్ళీ పాకుతూ ఉంటాయి.
అంటే ఎప్పుడూ ఉంటానే ఉంటుంది, చెట్టు ఉన్న రోజులు ఉంటానే ఉంటుంది ఉంటుంది కొమ్మ ఉంటుంది కదా, ఈ కొమ్మలు మట్టిగా అంతే కదా, అవి మళ్ళీ బతుకుతాయి, అవి మళ్ళీ బతుకుతూ ఉంటాయి రెగ్యులర్గా.
ఓకే. ఇది ఉంటుంది ఇక. ఓకే. అవునవును. ఓకే. ఓకే. సో మళ్ళీ అవి మళ్ళీ బతుకుతాయి. ఓకే.
ఇంకా అక్కడ కంటిన్యూషన్గా విత్తనం ద్వారా కాదు, ఆ రెండు కిలోలు వస్తుంది.
విత్తనం ద్వారా కాదు. సో దీనికి మనకు రెండు కిలోలు వెళ్తుంది మిరియం. ఓకే.
ఇవాళ మార్కెట్లో అయితే ఏడు వందల రూపాయలు ఉంది నల్ల మిరియాలు.
నల్ల మిరియాలు. ఓకే.
రెండు కిలోలు అంటే పద్నాలుగు వందలు.
<chuckles>
పది టన్నులు ఆయిల్ పాము,
అవును.
నాలుగు టన్నుల ఒక్క మనకి రెండు వందల యాభై ఒక్క చెట్లకి రెండు వందల యాభై మిరియాల చెట్లు పెట్టినప్పుడు ఐదు వందల కిలోలు black pepper.
ఓకే. అవును. అవును.
సో ఇలా గనక పండించుకుంటే, మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నారు, ఆయన ఈ కింద ఉన్న ఖాళీ ప్లేస్ ఖాళీగా ఉంచకుండా బ్లాక్ పసుపు పండిస్తున్నారు.
ఓకే. హ్మ్.
అందులో నల్ల పసుపు, అది ఔషధం అంట, చాలా డిమాండ్ ఉంది.
ఓకే. నల్ల పసుపు. ఓకే. హ్మ్.
అలాగే కొంతమంది తర్వాత స్టార్ ఫ్రూట్ పెడుతున్నారు, కొంతమంది కొంతమంది అంజీరా పెడుతున్నారు.
ఆ! Star fruit. హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు కూడా భూమిని ఖాళీగా ఉంచకుండా అదనపు పంటలు మనం ఎప్పుడైతే పండించుకోగలుగుతారో, మనం పది పది టన్నులు ఆయిల్ పామ్ అంటే ఇవాళున్న రేట్లో లక్ష తొంభై వేలు, నాలుగు టన్నులు ఒక్కంటే ఇవాళున్న రేట్లో లక్ష యాభై వేలు, ఐదు వందల కిలోలు black pepper అంటే ఇవాళున్న రేట్లో అదొక లక్షన్నర రూపాయలు.
ఓకే. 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 అవును. అవును. <chuckles>
కుడియడంగా ఒక ఎకరం భూమిలోనే నువ్వు ఆయిల్ పామ్ ఒకటే వేసి సుమ్మగిల్లకుండా రైతు ఇంకా చేయాల్సింది చాలా ఉంది, భవిష్యత్తు తరాలకు మనం ఇవ్వాల్సింది చాలా ఉంది.
ఓకే. ఓకే. <laughs> ఓకే.
మీకు ఒక గొప్ప విషయం నేను చెప్తా, దేశంలోనే అన్ని రాష్ట్రాల్లో వ్యవసాయం సాగు అవుతుంది కదా, మన ప్రాంతం అండ్ ఇప్పుడు మనం ఉండ ఈ ప్రాంతం అశ్వారావుపేట, దమ్మపేట, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, ఏలూరు, ఖమ్మం, పాల్వంచ, ఈ అప్లాండ్ దేశానికే మెట్ట ప్రాంతం ఇది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మీకు అస్సాంలో పండే పంట ఇక్కడ పండుద్ది, కేరళలో పండే పంట ఇక్కడ పండుద్ది, కర్ణాటకలో పండే పంట ఇక్కడ పండుద్ది, ప్యాడీ పండుద్ది, గ్రౌండ్ నెట్ పండుద్ది.
ఓహ్! <chuckles> ఓకే. అవును.
అంటే దేశంలో ఎన్ని ఏ ఏ మూలల పండే పంట పండే బంగారమైన నేలలు మన దగ్గర ఉన్నాయి.
అవును. ఓకే.
దేవుడు మనకి ఇచ్చిన గొప్ప వరం అది.
ఓకే.
దాన్ని కరెక్ట్గా మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం.
సద్వినియోగం చేసుకోవాలి.
చేసుకోగలిగితే బంగారాన్ని పండించవచ్చు మనం.
ఓకే. అంటే బై ప్రొడక్ట్ తోటి మీరు ఏదో ప్లేట్లు తయారు చేస్తామని అన్నారు కదా! అంటే ఈ మట్టలు ఎట్లాగో ఏడాదికి కి- పడిపోతాయి చెట్లు.
అవును, ఇది తొమ్మిది ఆకులు పడతాయి, పడిపోతాయి.
ఇది.
ఇది ఇది ఐదో సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత ఇది తొమ్మిది అంగుళ తొమ్మిది అంగుళాలు వెల్లడిపు వస్తుంది.
హ్మ్. ఓకే. ఫిఫ్త్ ఇయర్ నుంచో. నై ఆహా!
ఇప్పుడైతే రాలేదు ఇంకా.
ఇంకా రాలేదు ఇది. ఆ!
ఇది ఇది బాగుంది కొంచెం. ఇది ఆరు అంగుళాలు వచ్చింది. ఇప్పుడు అక్కడ కుర్రోడు తెస్తున్నారు.
ఓకే.
తొమ్మిది అంగుళాలు మినిమం రావాలి.
ఓకే.
వచ్చినప్పుడు దీన్ని డ్రైలో ప్లేట్స్ చేస్తాం. ఒక ప్లేట్ భోజనం ప్లేటు, రెండు ప్లేట్లు టిఫిన్ ప్లేటు, ఒకటి panipuri cup, ice cream cup వస్తుంది.
ఓహో! ఓహో!
ఇది బ్రహ్మాండమైన. మనం కూడా ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ఇండస్ట్రీ కూడా స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. <chuckles>
పర్ ప్లేటు రైతు ఇక్కడ కట్ చేసేలాగా ఇలా కట్ చేసి యాభై ఆకులు కట్టగడితే కట్ట వంద రూపాయలు కట్ట మనం కలెక్షన్ చేస్తాం, మనమే కలెక్షన్ చేసుకుంటాం.
హ్మ్. ఓకే. హుహు. మీరే. <chuckles> సో, ఇది చాలా పెద్దగా ఉంది.
ఇది చూడండి ఎంత బాగుందో.
హ్మ్.
దీ దీని నుంచి భోజనం ప్లేటు, టిఫిన్ ప్లేట్స్ అన్నీ వస్తాయి.
ఓకే. వస్తాయి.
ప్రతి యాభై ఆకులు కట్టగట్టి రైతు వానకు తడవకుండా జాగ్రత్త చేసి ఉంచితే మన వెహికల్ వెళ్ళి మనమే కలెక్షన్ చేస్తాం.
ఓకే. మీరే కలెక్ట్ చేసుకో.
కట్ట వంద రూపాయలు.
ఓకే.
అంటే రైతుకి తొమ్మిది సెట్లు అంటే పద్దెనిమిది రూపాయలు ఇన్కమ్ వస్తుంది కదా.
అదే. అదే.
అది కూడా ఇన్కమ్ ఆకులతోటి, వేస్ట్గా పారేయాల్సిన ఆకుతోటి.
ఆకులతోటి. ఆకులతోటి. సో, ఇప్పుడు మోనోక్రాప్ మనం ఇది సాగు చేసినప్పుడు, అంటే కేవలం ఒక ఒక్కనే సాగు చేసినప్పుడు ఒక ఎకరంలో ఎన్ని మొక్కలు పడతాయి?
తొమ్మిది బై తొమ్మిది.
హ్మ్.
దయచేసి రైతులు ఇక్కడ కూడా ఒకటి గమనించాలి.
హ్మ్.
చాలామంది ఆయిల్ ఫామ్ అవనండి, కొబ్బరి అవనండి, ఒక్క అవనండి, దగ్గర దగ్గరగా వేస్తున్నారు.
అవును.
విశాలంగా పెంచుదాం.
ఇది గెలగోయడం. <chuckles>
ఇది యాక్చువల్గా పోల్ ఇది కాదు.
కాదు.
రైతులకి నేను చెప్పేది ఏంటంటే ఒక్క కట్ చేసే పోల్ ఏరే ఉంటుందన్న, అది కింద నుంచి టూ హండ్రెడ్ ఫీట్స్ లెగుస్తుంది.
ఆహా! ఆహా!
దాని వెయిట్ వచ్చి మనకి ఎనిమిది కిలోలే ఉంటుంది.
ఓహ్!
యాక్చువల్గా మన దగ్గర ఐదు పోల్స్ అవైలబుల్ ఉన్నాయి, ఐదు బయటకు వెళ్ళిపోయాయి మీకు చూపించడం కోసం.
ఆహా!
ఇప్పుడు యాక్చువల్గా మనం ఏం చేస్తామంటే ప్రతి గెలకి ఫస్ట్ ఒక కాయ ఇలా కోసుకుంటాం.
ఓకే. ఒక్క కాయ.
ఒక కాయని
ఆహా!
ఇలా కొరకాలి, ఇది ఇలా గట్టిగా ఉండాలి.
ఓకే, గట్టిగా ఉండాలి ఇది.
నేను ఇంకొక కాయకు వచ్చి చూపిస్తాను మీకు.
ఇదేం కొంచెం
అది ఓకే అయింది మనకి, ఓకే అయింది అది.
ఓకే అయింది ఇది.
ఇది ఓకే అవ్వలేదు,
కాలేదు ఇది, అసలు పోసుకోలేదు ఇది.
పోసుకోలేదు,
ఇదేమో పోసింది ఇది, ఇది ఒక్క పోసుకుంది, ఇది పోయలేదు ఇది.
పోయలేదు.
ఓకే
సో మనం అలాగా పత్తి కాయ గల మనం కాయ కట్ చేయాలి అంటే పత్తి గెల కొయ్యాలి.
ఓకే, చెక్ చేయాలి.
ఇందాక నేను చెప్పాను చెట్టుకి ఇరవై కిలోలు వస్తుందని.
అవును.
దీంట్లో రకాలు ఉన్నాయి. నేను ఇండస్ట్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు రకాల్లో డిఫరెంట్ ఏంటో చెప్తాను.
ఓకే ఓకే,
మీరు ఆ గెల సాక్ష్యం మీరే. ఇప్పుడు
అవును ఉంటుంది ఇది. మీరు చెప్పినంత ఒక్క గెలే అంత దగ్గర దగ్గర ఉంది, పది కిలోలు ఈజీగా ఉంటుంది.
మినిమం ఎనిమిది కిలోలు పైన ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
అవును.
మనం ఈ చెట్టుని కౌంట్ చేసుకుందాం, ఇంకా నాలుగు గెలలు ఉన్నాయి పైన. సో మనం ఏంటంటే ఇరవై కిలోలు పైన గ్యారంటీకి దిగుబడి వస్తుంది.
ఓకే,
కానీ ఎక్కువ చెప్పి తక్కువ చూపించడం కన్నా తక్కువ చెప్పి ఎక్కువ చూపిస్తే రైతు హ్యాపీగా ఫీల్ అవుతాడు.
అవును. ఓకే,
ఇంకో చెట్టుకు వద్దామండి.
సో ఇది రెడ్డిష్గా అయింది ఇది.
ఇది రెడ్డిష్గా అయింది.
అవును అవును.
మనం ఇందాక అక్కడ చూసాం కదా, చాలీ రకం ఒక్క అనుకున్నాం.
ఇది చ చాలి.
చాలీ రకం, చాలి అంటే పాన్ మసాలా వద్ది దీని నుంచి వస్తుంది.
ఓకే, దీని నుంచి వచ్చేది పాన్ మసాలాలో వాడే తెల్లొక్క.
పాన్ మసాలా కాదు, తెల్లొక్క చాలి అంటారు. మీకు ఈ చేతిలో ఉన్న దీని నుంచి వచ్చేది రెడ్ ఒక్క.
ఓకే, రెడ్ ఒక్క.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే పండుగాయ నుంచి పచ్చి ఒక్క వస్తుంది, పచ్చికాయ నుంచి పండు ఒక్క వస్తుంది.
ఓ ఓహో. <laughs> సో దీన్ని మనం ప్రాసెస్ అయిన తర్వాత మీరు ఉడకబెట్టి ఆరబెట్టి ప్యాక్ చేస్తున్నారు, రెడ్ ఒక్క వస్తుంది, ఏముండదు,
అలాగే ఇది ఉడకబెడతాం, ఒక రెడ్ ఒక్క వస్తుంది. అవును, ఇంకా దీన్ని ఉడకబెట్టడం ఏమి ఉండదు, డైరెక్ట్ ఇలా ఎండబెట్టేసి సెల్ తీసేయటం, సెల్ తీయటం, తెల్ల ఒక్క వస్తుంది.
షెల్ తీయడమే. ఇది తెల్ల ఒక్క వస్తుంది ఇది. అంటే ఇది మన రౌండ్గా ఉంటుంది కదా ఇది మామూలుగా, కానీ మనకు ఫంక్షన్లల్లో పెళ్ళిళ్ళలో వాడే manual cutting ఇది.
అవును అవును, అది manual cutting, Cutting cut చేసి ఇస్తాం మనం.
ఆహా, ఓకే.
అది అంటే దాంట్లో కట్ చేస్తాం.
సో నల్ల ఒక్కని దీంట్లో నుంచే కట్ చేస్తారు.
ఎన్ని రకాల ఒక్కలున్నా ఈ ఒక్క చెట్టు నుంచే రావాలి, ఈ రెండు కాయల నుంచే రావాలి.
రావాలి.
పచ్చికాయ
ఎన్ని ఉంటాయి అసలు మొత్తం? ఎన్ని రకాల ఒక్కలు ఉంటాయి?
మీకు ఈ ఒక్క పంటలో సాగులో వచ్చేసరికి దాదాపు పాతిక రకాల పైన ఉన్నాయి, పాతిక రకాల పైన ఉన్నాయి.
పాతిక రకాలు. ఓకే.
ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకానికి ప్రాముఖ్యత ఉంది, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకానికి ప్రాముఖ్యత ఉంది.
చీమలు చీమలు. ఓకే,
సో మనకు వచ్చేసరికి దేశీయ రకం ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో దేశీయ ఈ ఒక్క రకమే సూటబుల్.
అవును. ఓకే
మిగిలిన మోహిత్ నగరు, మంగళ, స్వర్ణమంగళ, ఇంటర్ శ్రీమంగళ, శాతమంగళ, మల్బేరి, రామబేరి ఇలాగా రకాలు చాలా ఉన్నాయి.
ఓకే.
కానీ మనకు వచ్చేసరికి కర్ణాటక తూర్పు అండ్ దేశీయ రకం, దేశీయ రకాలే మనకు హండ్రెడ్ పర్సెంట్ సూటు, సన్నకాయ మనకు సూటు.
దేశీ రకాలు. సో మనకు సో ఓకే.
మీకు ఇప్పుడు యాక్చువల్గా ఇదేంటంటే చెట్టు ఇంత కాయ దొడ్డుగా ఎందుకంటే చెట్టు బలంగా ఉండి దొడ్డుగా అయింది.
ఓకే.
యాక్చువల్గా ఇంత దొడ్డు అవ్వదు, మనకి సన్నకాయ కావాలి.
అవ్వదు. ఓకే.
సన్నకాయకి లావుకాయకి తేడా ఏంటంటే ఇది ఓన్లీ చాలీ రకం మాత్రమే వస్తుంది, పచ్చి ఒక్క వస్తుంది.
వస్తుంది పచ్చొక్క అవును.
కానీ ఈ మనం ఈ పచ్చికాయ సన్నకాయ ఈ పచ్చికాయ తీసుకున్నాం అనుకోండి, దీనికి ఉన్న డిమాండ్ దీనికి లేదండి.
ఇది ఈ కాయ లేదు.
రైతుకి ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది కొయ్యటం వల్ల చెట్టు ఆరోగ్యరీత్యా దెబ్బతిని వచ్చే సంవత్సరం కాపు తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే దీన్ని పెంచాలి కాబట్టి.
ఓహో! పెంచాలి.
కానీ దీన్ని అనేసరికి ఫిఫ్టీ పర్సెంట్లోనే మనం కట్ చేస్తున్నాం.
కట్ చేస్తారు.
ఇది కట్ చేయటం వల్ల నట్టు వెయిట్ తేడా ఉంటుంది. పట్టుకోండి, దీని వెయిట్ దీని వెయిట్ చూడండి, నట్టు వెయిట్ తేడా ఉంటుంది.
ఓకే. ఇదే ఉంది. ఇది ఇది బరువు ఉంది.
అది ఎక్కువ బరువు వస్తుంది, రైతుకు బరువు ఎక్కువ వస్తుంది.
ఇది ఇది అల్కగా ఉంది. ఇది ఇది లావు ఉంది కానీ అల్కగా ఉంది.
అలకగా ఉంది, అలకగా ఉంది.
ఇది బరువు ఉంది. ఇది
ఇది రైతుకి ఇవాళ ఇవి వచ్చి యాభై కాయలు కిలో అవుతాయండి.
కిలో.
ఇవాళ క్వాలిటీ బాగుంటే యాభై రూపాయలు చేసి మనం కొంటున్నాం, అంటే కాయ రూపాయి చేసి కొంటున్నట్టు కదా.
కిలో. సో కింటా అవును ఐదు వేలు వస్తుంది సారీ.
కింట ఐదు వేలు వస్తుంది, కింట ఐదు వేలు వస్తుంది. సో రైతులు ఎప్పుడు కూడా అందుకనే మోహిత్ నగరం, మంగళ, స్వర్ణమంగళ, ఇంటర్ శ్రీమంగళ, శాతమంగళ, మల్బెర్రీ అవన్నీ లా వస్తాయి ఫుట్బాల్ లాగా, మీ చేతులు ఈటిలాగా.
సో టన్ను యాభై వేలు. ఓకే. ఓకే. ఇవి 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 ఓకే.
అవి ఓన్లీ చాలీకే వస్తాయి. ఇది అనుకోండి ఇలా కట్ చేస్తే రెడ్ ఒక్కకి వెళ్తుంది.
ఓకే.
ఒకవేళ మార్కెట్ వీక్గా ఉండి రేటు సరిగా లేనప్పుడు ఇలా వదిలేస్తాం, చాలీకి వెళ్తుంది.
వదిలేస్తాం. ఓకే.
అంటే రెండు వైపులా ఉపయోగం ఉంది.
చాలు ఉపయోగం.
ఇప్పుడు నేను చెప్పిన హైబ్రిడ్లు ఏ అయితే ఉన్నాయో అవి ఓన్లీ చాలీకే వస్తాయి, రెడ్ ఒక్కకి రాదు.
అవును, చాలీకి వస్తాయి. సో మనం ఇప్పుడు వేసే దేశీది మాత్రమే మనకు ఈ రెండింటికి పనికి వస్తుంది, పనికి వస్తుంది రెండింటికి.
మంచి రైతుకి రెండు రకాలుగా సేఫ్టీ ఉంటుంది, రెండు రకాలుగా రైతుకి లాభం ఉంటుంది. ఇది నవంబర్లో ఫ్లవర్ వస్తుందండి.
ఫ్లవర్ వస్తుంది.
నవంబర్లో ఫ్లవర్ వచ్చినప్పుడు జూలై మాసం లాస్ట్లో, అంటే ఆగస్టు ఫస్ట్ జూలై మధ్య మాసంలో కటింగ్కి వస్తుంది.
ఓకే. వస్తుంది.
సంవత్సరానికి మూడు కోతలు మాత్రమే కట్ చేస్తాం, ఒక్కసారి ఫ్లవరింగే వస్తుంది.
ఓకే. ఒకటేసారి వస్తుంది.
నవంబర్ డిసెంబర్లో ఫ్లవరింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
నవంబర్ డిసెంబర్లో ఫ్లవరింగ్ వస్తే August September November complete
So ఇప్పుడు ఈ నెల వచ్చే నెల వచ్చే అవకాశం ఉంది.
ఉంటుంది, వస్తుంది.
వస్తుంది ఇక వస్తుంది, రాదు.
ఇక ఆ తర్వాత రాదు, మళ్ళీ సంవత్సరం ఖాళీయే.
సా
రైతులకి జీరో మెయింటెనెన్స్ కాస్ట్ అండి, పని ఏముండదు.
ఓకే.
మీరు చూశారు కదా, ఒక క్రాప్ వస్తుంది, ఓ మూడు కట్టే అంటే తొమ్మిది గెలలు వస్తాయి కదా, మూడు నెలల్లో గెలలు వస్తాయి, నవంబర్ డిసెంబర్ జనవరి.
ఏడాదికి ఒక క్రాప్ ఇది, కాకపోతే మూడు కటింగ్లు. ఓకే. జనవరి.
సో మనం ఏం చేస్తామంటే జూలై లేదా ఆగస్టు లేదా అక్టోబర్ లేదా నవంబర్, అలాగే మూడు మాసాల్లో అది మనం ఇప్పుడు అనుకున్నట్టు కాయ కాయ తయారైందో లేదో చూసుకొని మూడు సార్లు కట్ చేసేస్తాం.
ఓకే. చూసుకొని తయారై తయారు అవును.
ఇవాళ మేమేంటంటే మా వాళ్ళే వెళ్తున్నారు కటింగ్కి, మీరు చూశారు కదా, ఇప్పుడు మా వర్కర్సే వస్తున్నారు, మేమే కట్ చేస్తున్నాం.
ఓకే. అవును. అవును. ఓకే.
యాక్చువల్గా రైతులు కేజీల లెక్క ఇవన్నీ అనేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, కొత్త మార్కెట్ కాబట్టి. మేమే చెట్లు లెక్క తీసేసుకుంటున్నాం, ముందే మాట్లాడుకుంటున్నాం ఎన్ని చెట్లు కాసాయో లెక్కేసుకొని, ఇన్ని చెట్లు కాసాయి మీ తోటలో ఇంత అమౌంట్ అని.
ఓకే. చెట్టు ప్రకారం. ఓకే. ఓకే.
ఇంకా కటింగు మాదే, ట్రాన్స్పోర్ట్ మాదే,
సో చెట్టు ఖాతాను బట్టి మాట్లాడేసుకుంటారు. ఏం వెయిట్ వెయిట్తో సంబంధం లేకుండా ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు.
మాట్లాడి వెయిట్తో సంబంధం లేకుండా అలా కూడా తీసుకుంటున్నాం, ఇలా కూడా తీసుకుంటున్నాం.
ఓకే.
ఏది కేజీ లెక్క ఇచ్చినా తీసుకుంటాం, చెట్లు లెక్క తోటల లెక్క ఇచ్చినా తీసుకుంటాం.
ఓకే. ఓకే.
మేము విజయరాయి దగ్గర ఏలూరు, మన ఏలూరు దగ్గర ఒక రైతు పేరు చెప్పను నేను, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మా తోటలో దిష్టి తగులుతుంది అంటున్నారు.
ఓకే. ఓ
ఒక తోటని తొమ్మిది ఎకరాలని నలభై లక్షలకు కొన్నాం.
నలభై లక్షలకు.
నలభై లక్షలకి తొమ్మిది ఎకరాలు ఓపెన్ ఫీల్డ్ ఒక్క తోటని నలభై లక్షలకు కొన్నాం,
ఓకే. ఓకే. గుత్తపట్టేసారు.
గుత్త పెట్టేసాం.
మీకు ఎంత వచ్చింది? ఎంత టన్నేజ్ వచ్చింది?
నూట నలభై టన్నులు వచ్చింది. సో ఎకరానికి ఓపెన్ ఫీల్డ్ అయితే మినిమం పది టన్నులు పక్కా ఈల్డింగ్ అయితే గ్యారంటీగా వస్తుంది.
ఓకే. సో పది టన్నులు పక్కా.
మీకు ఇంకోటి ఏంటంటే పది టన్నులు పక్కా ఓపెన్ ఫీల్డ్, ఐదు వందల చెట్లు ఎక్కువ వేసుకోవద్దు రైతులు, నేను పదే పదే చెప్తున్నాను.
అవును. అవును.
ఇరికిచ్చి ఇరికిచ్చి వేసేటప్పుడు ఇప్పుడు మీరు ఈ ఈ ఈ క్షేత్రంలో చూశారు కదా, మేము దాల్చిన చెక్క వేసాం, ఆల్ స్పైసీ వేసాం, అంజీరా వేసాం, కొబ్బరి వేసాం, వక్క వేసాం, ఆయిల్ పామ్ ఉంది.
ఓకే. అవును. అవును. అవును.
కానీ అయినా ఎంత విశాలంగా ఉందో చూడండి మీరు.
చాలా ఖాళీగానే ఉంది. అవును. ఇంకా గాలి వెలుతురు బాగా తగిలేటట్టుగా ఉంది.
అంటే కాంపిటీషన్ కాంపిటీషన్ లేని క్రాప్స్ మనం ఎంచుకోవాలి, కాంపిటీషన్ లేకుండా ఎంచుకోవాలి.
ఓకే. సో మీకు తెలిసినంత సమాచారం వరకు అంటే మన తెలంగాణలో ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉందంటారు ఇప్పుడు ఒక, ఎందుకంటే మీరు నర్సరీ రన్ చేస్తారు కాబట్టి.
తెలంగాణలో ఇవాళ నాకున్న అవగాహన ప్రకారం ఎకరాల వైజ్గా మనకు రాదు.
ఓకే.
ఎందుకు రాదు అంటే మోనోపోలీకి మాకిలాగేసిన వాళ్ళు ఎవరు లేరు, మొత్తం ఇంటర్ క్రాప్ కింద వేశారు.
లేరు. ఇంటర్ క్రాప్ వేస్తారు. అవును.
సుమారుగా నాకు తెలిసి ఒక వెయ్యి ఎకరాలు కొబ్బరి ఆయిల్ పాములు ఇంటర్ క్రాప్ కింద ఉన్నది.
ఉన్నది. ఓకే.
అది మొత్తం ఎక్కడ తెస్తేనే, నా దగ్గర తెస్తేనే, బయట నుంచి తెస్తేనే, తెలంగాణలో మొత్తం మీద ఒక వెయ్యి ఎకరాలు లోపలే ఉంటుంది తప్ప వెయ్యి ఎకరాలు ఫస్ట్ రంగం మన భారతదేశంలోనే మొట్టమొదట సాఫ్ట్వేర్ కన్నా ఎక్కువ ఇది ఉంటుంది అనుకున్నా.
ఓకే. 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 ఓకే.
చాలామంది ఏమంటున్నారంటే వ్యవసాయం చేసుకుని పిల్లలకి పిల్లల్ని ఇవ్వట్లేదండి, చాలా దౌర్భాగ్యం అది.
<laughs> అవును.
ఇవాళ నేను చెప్తున్నానండి ధైర్యంగా, నాకు మూడు వందల ఎకరాల ఆయిల్ పాము నేను కౌలు చేస్తున్నాను, అంటే ముప్పై ఎకరాలు అరటి వ్యవసాయం కౌలు చేస్తున్నాను.
కౌలు. ఓకే.
నాతో పోటీపడి సంపాదించే సాఫ్ట్వేర్ ఎవరు తీసుకురండి. నాకులాగా వ్యవసాయం చేసి రైతులు బోళ్ళంత మంది ఉన్నారు.
అవును.
సాఫ్ట్వేర్ ఉద్యోగం అనేది వాడి దగ్గర బానిసండి.
అంతే. <laughs>
ఫార్మర్ అనేది ఎంజాయ్మెంట్, ఎంప్లాయ్.
అంతే.
మనం కొంతమందికి ఎంప్లాయ్ ఇవ్వచ్చు.
మనమే యజమాని, మనమే యజమాని కదా.
ఇవాళ నేను మీతో మాట్లాడాలనుకున్నా వచ్చేసాను, అది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు రాగలుగుతాడా?
అవును.
వాడు బాస్ సెలవు ఇవ్వాలి అడిగి.
రాలేడు. అవును.
సో ఎవరో కూడా చిన్న చూపు చూడొద్దు వ్యవసాయాన్ని.
<chuckles> అయితే ఇంకొక విషయం, బాజీ చదువుకుంది కేవలం నాలుగో తరగతి, కానీ ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ నర్సరీలకు సంబంధించిన గెస్ట్ లెక్చర్గా కూడా ఆయన పోయి స్టూడెంట్స్కు లెక్చర్స్ ఇస్తున్నారు. అది బాజీ స్పెషాలిటీ. ఓకేనా?
Okay, thank you sir.
Right. Okay.